Welcome to our channel. నేను మీ ప్రశాంత్. ఈ మధ్యకాలంలో చాలా గ్లిమ్స్ కానివ్వండి, టీజర్లు కానివ్వండి, మంచి మంచి స్టార్లు అయితే చాలా వస్తూ ఉన్నాయి. ఇప్పుడు రీసెంట్గా వచ్చింది మనకైతే పెద్ది, రామ్ చరణ్ గారు నటించిన పెద్ది గ్లిమ్స్ అయితే రీసెంట్గా అయితే మనకు రిలీజ్ చేయడం జరిగింది. అదే విధంగా మన ప్రభాస్ గారు నటించిన రాజాసాబ్ టీజర్ కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఇవన్నిటిని కంపేర్ చేసుకొని చాలా మంది చాలా ట్రోల్స్ చాలా వైరల్ అయితే చేస్తూ ఉన్నారు. సో మనం ఒక్కసారి అసలు ఎలా ఉన్నాయని మాట్లాడుకుంటే కనుక, ముందుగా మన చిరంజీవి గారు నటించిన విశ్వంభర మూవీ ఆ టీజర్ ఏదైతే ఉందో దాన్ని చూసాక చాలా కొన్ని కామెంట్స్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా కొన్ని ట్రోల్స్ చేయడము, కొన్ని చాలా వైరల్ సోషల్ మీడియాలో చాలా వైరల్ చేశారు. ఏంటంటే ఆ స్క్రీన్ ప్లే కానివ్వండి, ఆ స్క్రీన్ ప్లే బాగున్నప్పటికీ ఆ ఎలివేషన్స్ ఏవైతే ఉంటాయో, ఆ గ్రాఫిక్స్ సీన్స్ ఏవైతే ఉంటాయో అవి అంతగా పండలేవు, కొంచెం ఓవర్గా చూపించారేమో అన్నట్లయితే ఇలా కొన్ని కామెంట్స్ అయితే రావడం అయితే జరిగింది, ఇలా ట్రోల్స్ చేయడం జరిగింది. అదేవిధంగా మన పెద్ది, ఇప్పుడు రామ్ చరణ్ గారు నటించిన పెద్ది గ్లిమ్స్ ఏదైతే వచ్చిందో ఒక్క ఒకే ఒక ఆ గ్లిమ్స్ లో అసలు ఆ హైలైట్స్ మనం చూస్తూ ఉంటాం. ఆ క్రికెట్ ఆడే విధానం ఏదైతే ఉంటుందో ఆ ఒక్క క్లిప్ చాలు ఎంత వైరల్ అయిపోయింది. సోషల్ మీడియాలో ఎంతో మంది ఎన్నో రీల్స్ అయితే చేయడం అయితే జరిగింది. ఆ ఒక్క క్లిప్ తోనే మూవీ ఎంత అదరగొడతాడో అయితే మనం అయితే చూసాము. సో తర్వాత మన ప్రభాస్ గారు నటించిన Rajasaab teaser. So Rajasaab teaser వచ్చాక కూడా విశ్వంభర అదేవిధంగా పెద్దితో కంపేర్ చేసుకుంటే కనుక రాజాసాబ్ మూవీ అనేది చాలా డిఫరెంట్ స్టోరీ, డిఫరెంట్ గా అయితే రాబోతున్నట్లయితే మనకైతే అర్థమైపోతుంది. అంటే మనకి విశ్వంభర మూవీ చూసుకున్నట్లయితే కనుక ఇది ఒక విలేజ్ లో ఒక దేవుడి దగ్గర, అంటే మనకి ఏదైతే ఆ హనుమంతుడు ఉంటుందో హనుమంతుడు కోసం, అంటే మనం హనుమాన్ మూవీ అయితే చూసాము, కొంచెం ఆ లిటిల్ బిట్ ఆ ఆ విధంగా అయితే రాబోతున్నట్లయితే మనకైతే తెలుస్తూ ఉంది. కొంచెం ఆ స్టోరీ అంటే స్టోరీ ఆ విధంగా వెళ్తుందేమో, అట్లా వెళ్తుందేమో అన్నట్లయితే మనకు అనిపిస్తూ ఉంది. కానీ కొంచెం ఆ గ్రాఫిక్ సీన్సే అంతగా పండలేవు అన్నట్లయితే చాలా ట్రోల్ అయితే అయింది, మనం అదైతే చూసుకున్నాం. కానీ అందులో చిరంజీవి గారి లుక్స్ కానివ్వండి, చిరంజీవి గారి చిన్న ఫైటింగ్ ఏదైతే ఉంటుందో ఆ టీజర్లో అది మాత్రం చాలా హైలైట్ అయితే అయింది. విశ్వంభర కొంచెం అది కూడా డిఫరెంట్ స్టోరీ అని అయితే అనుకోవచ్చు. అదేవిధంగా పెద్ది, సో పెద్దిలో స్టోరీ గురించి మాట్లాడుకుంటే కనుక ఇదంతా ఒక విలేజ్ టైప్లో మనకి దసరా మూవీ, నాని గారి ఆ దసరా మూవీ ఏదైతే ఉందో అందులో ఆ ఎలివేషన్స్ కానివ్వండి, ఆ గ్రాఫిక్ సీన్స్ కానివ్వండి, అదేవిధంగా ఆ పిక్చరైజేషన్ కానివ్వండి, సో కొంచెం ఆ విధంగా మనకి కనిపించినప్పటికీ డిఫరెంట్ లుక్లో, అంటే మన రామ్ చరణ్ గారు అయితే కొంచెం ఆ బాడీ ఫిట్నెస్ కానివ్వండి, సో ఆ బాడీ ఫిట్నెస్ అయితే మంచి ఇంకా డిఫరెంట్ లుక్లో కనిపించడం అయితే జరిగింది. విలేజ్ వైబ్లో మనకి అందులో ఆ క్రికెట్ ఆడే విధానం, అంటే ఒక పోటా పోటీ మరి పెట్టుకుంటారా ఏంటి, లేదంటే ఈ మూవీ మొత్తం ఒక క్రికెట్ మీదే నడుస్తుందా, మనకు ఒక గ్లిమ్స్ చూసే మొత్తం కన్ఫర్మ్ చేయలేం కాబట్టి ఆ ఒక్క చిన్న క్లిప్పే సోషల్ మీడియాని మొత్తం షేక్ చేసిందని అయితే అనుకోవచ్చు. అదేవిధంగా ఇక రాజాసాబ్, సో మన ప్రభాస్ గారు నటించిన రాజాసాబ్ ఈ టీజర్ గురించి మాట్లాడుకుంటే కనుక ఇప్పుడు సోషల్ మీడియాలో ఇదే షేక్ చేస్తుందని అయితే మనం మాట్లాడుకోవాలి. సో ఈ ఎట్టకేలకు చాలా మంది అయితే ఈ టీజర్ కోసం అయితే వెయిట్ చేశారు. ఎట్టకేలకు అయితే ఈ టీజర్ అయితే రిలీజ్ అయితే అయిపోయింది. కానీ టీజర్ రిలీజ్ అయ్యాక చాలా మంది కొంచెం డిసప్పాయింట్ అయ్యారని కూడా అనుకోవచ్చు. మరి ఎందుకు డిసప్పాయింట్ అయ్యారని మాట్లాడుకుంటే కనుక ఇది డిసెంబర్లో రాబోతుంది కాబట్టి అబ్బా డిసెంబర్ వరకు మేము ఆగాల అని సో ప్రభాస్ గారి డైహార్డ్ ఫ్యాన్స్, ప్రభాస్ గారి ఫ్యాన్స్ అయితే కొంచెం డిసప్పాయింట్ అయితే అయ్యారు. కానీ ఆ డిసప్పాయింట్ని అస్సలు మూర్తి గారు అయితే డిస ఇవన్నిటిని అయితే కవర్ చేస్తారని అయితే అనుకోవచ్చు. ఎలా అంటే ఏదైనా ఒక సాంగ్ రిలీజ్ చేయడము, తర్వాత కొన్ని కొన్ని పోస్టర్స్ రిలీజ్ చేయడం మధ్య మధ్యలో, అదేవిధంగా ట్రైలర్ కూడా రాబోతూ ఉంది. సో మరి టీజర్ గురించి మాట్లాడుకుంటే కనుక ఇది టోటల్ మనకి హర్రర్ కమ్ కామెడీ అన్నట్లయితే కనిపిస్తూ ఉంది. ఆయన హర్రర్లో మరి ఎలా ఉండబోతున్నాడు ఆ ప్రభాస్ గారు, అదే విధంగా మనకి ఆ ఈ యంగుగా ఉన్నప్పుడు ఏ విధంగా ఉండబోతున్నారు అనేది అయితే చూపించడం అయితే జరిగింది. కానీ టీజర్లో మొత్తం మనకి యంగుగా ఏ విధంగా ఉన్నాడు ప్రభాస్ గారు, సో మొత్తం ఆ ఆ క్యారెక్టరే చూపించడం అయితే జరిగింది. కానీ ఎప్పుడైతే భూతంలా మారుతారో మన ప్రభాస్ గారు భూతంలాగా మారుతారో, కానీ ఆ సీన్ ఎందుకు చూపించలేదని చెప్పేసి అయితే చాలా మంది అయితే కామెంట్స్ అయితే చేయడం జరుగుతుంది. చాలా మంది అయితే ఆ దీన్ని అయితే అడగడం అయితే జరుగుతూ ఉంది. దీన్ని వచ్చేసి ఆ భూతంలాగా మారిన ఏదైతే పిక్చర్ ఉందో, అంటే మనకి ఆల్రెడీ పిక్ అయితే మనం చూసే చూసాము సోషల్ మీడియాలో ఎంత వైరల్ అయ్యిందో, ఎంత ఆ లుక్స్ ఏ విధంగా ఉన్నాయో, ప్రభాస్ గారు ఆ చీరల మహారాజు లాగా కూర్చొని, అంటే భూతం భూతంలాగా మారిన ప్రభాస్ గారు ఏ విధంగా కూర్చుంటాడు, ఎలా ఉంటాడు అని చెప్పేసి అయితే ఇందులో మెయిన్ ఏంటంటే సంజయ్ దత్ గారి క్యారెక్టర్ అయితే పిచ్చ పిచ్చగా నచ్చిందని అయితే అనుకోవాలి. ఇందులో భూతంలాగా మారిన సంజయ్ దత్నే ఎక్కువ హైలైట్ చేశారని కూడా అనుకోవాలి. అదే విధంగా ప్రభాస్ గారు ఎప్పుడైతే ఆ విధంగా మారుతారో మరి ఆ సీన్ ఎందుకు చూపించలేదు టీజర్లో అని చెప్పేసి అయితే చాలా మంది చాలా రకాలుగా అయితే అనుకున్నారు. కానీ ఇది వచ్చేసి ట్రైలర్లో చూపించడం అయితే జరుగుతుంది. సో టీం కూడా చెప్పడం అయితే జరిగింది. అండ్ ఆ రెండు సీన్స్ చూసాక ఇందులో ప్రభాస్ గారి డ్యువెల్ సీన్స్ ఏమైనా ఉంటాయని చెప్పేసి కూడా చాలా మంది అనుకున్నారు. ఎందుకంటే యంగ్గా చూసినప్పుడు అయితే మనకి మిర్చిలో కానివ్వండి, మిర్చి మూవీలో కానివ్వండి, అదేవిధంగా మనకి డార్లింగ్, మిస్టర్ పర్ఫెక్ట్ ఈ ఈ స్టైల్లో అంటే ఆ మూవీలో ఏ స్టైల్ అయితే ఉంటుందో అదే స్టైల్ మళ్ళీ మనము ఈ రాజాసాబ్ టీజర్లో అయితే చూసాం. రాజాసాబ్ మూవీలో అయితే అలా ఉండబోతున్నట్లయితే ఆ లుక్స్ అయితే చాలా మందికి పిచ్చ పిచ్చ నచ్చాయని అయితే అనుకోవచ్చు. అదే విధంగా ఆ మరి ఈ ఇప్పుడు భూతంగా మారిన ప్రభాస్ గారి ఆ ఏదైతే క్యారెక్టర్ ఉందో ఆ క్యారెక్టర్ ఎందుకు చూపించలేదు అని అంటే కనుక ఆ ట్రైలర్లో చూపించడం అయితే జరుగుతూ ఉంది. సో ట్రైలర్లో అప్పుడు ఎలా ఉంటాడు, ఇంకా ఏమైనా డైలాగ్స్ ఇస్తారా, ఆ డైలాగ్స్ కూడా ఏ విధంగా ఇస్తారా, ఆ స్టైల్ ఆ గెటప్ సెట్ అయిందా అనేది అయితే మనకైతే ట్రైలర్లో అయితే అర్థమైపోతూ ఉంది. ఎప్పుడైతే ఆ పిక్ రిలీజ్ చేస్తారో ఆ పిక్ రిలీజ్ చేసినప్పుడే అసలు చాలా మంది అయితే ఇంకా ప్రభాస్ గారిని ఒక లెవెల్లో చూ చూడడం అయితే జరిగింది. ఎందుకంటే మనం ఆల్రెడీ రీసెంట్గా ఇప్పుడు వచ్చిన సలార్ కానివ్వండి, కల్కి కానివ్వండి, అందులో మన ప్రభాస్ గారి గెటప్స్ అయితే మనం చూస్తూ ఉన్నాం. ఈవెన్ బాహుబలి నుంచి ప్రభాస్ గారిని ఒక రేంజ్ లో అయితే చూడడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ అంటే యాక్షన్స్ వేలో ఆ యాక్షన్ సీన్స్ ఆ వేలో వెళ్తున్న ప్రభాస్ ని ఒక్కసారిగా మళ్ళీ మనం పాత ప్రభాస్ గా చూడడం అయితే జరుగుతుంది. అంటే మళ్ళీ అంటే చాలా మంది ఒక్కసారి ప్రభాస్ గారు మళ్ళీ ఈ కామెడీ సీన్స్ తో ఇలా కనిపిస్తే, మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్స్ తో కనిపిస్తే చూడాలని ఉందని చెప్పేసి చాలా మంది అయితే అనుకుంటూ ఉన్నారు. ఇదే సమయంలో ప్రభాస్ గారు కామెడీతోనే కాదు, ఒక మంచి హర్రర్ లుక్ లో అయితే ప్రభాస్ గారు అయితే కనిపించడం అయితే జరుగుతుంది. ఈ హర్రర్ లుక్ లో అయితే ప్రభాస్ గారు అయితే అసలు నెక్స్ట్ లెవెల్ ఉన్నారని అయితే అనుకోవచ్చు. కానీ ఇదే ఇదే మధ్య కాలంలో చాలా ట్రోల్స్ కూడా అవుతూ ఉన్నాయి. అంటే ప్రభాస్ గారు కొంచెం చంద్రముఖి ఆ ఏదైతే ఆ చంద్రముఖి సెట్ ఏదైతే ఉందో, ఆ భూత్ బంగ్లా ఏదైతే ఉందో, అంటే మనకి ఆ రాజకోట ఏదైతే ఉందో అది కొంచెం చంద్రముఖి లాగానే అందులోనే ఒక్క దాంట్లోనే షూటింగ్ చేసినట్టు అలా అనిపించింది అని చెప్పేసి అయితే కొంచెం ట్రోల్స్ అయితే అంటే కొంచెం కామెంట్స్ అయితే అలా చేయడం జరిగింది. కానీ ప్రభాస్ గారు ఎంగో ఉన్నప్పుడు కొంచెం వేరే దగ్గర ఉండడం అయితే జరుగుతుంది. దాని తర్వాత ఈ రాజకోటకు వచ్చాక ప్రభాస్ గారు ఇరుక్కుంటారేమో రాజకోటకు, మరి డబ్బుల కోసం వస్తారా, ఏదైనా ఇంకా బంగారం కోసం కానివ్వండి, ఇలా ఏదైనా బాక్స్ కోసం కానివ్వండి, ఇలా దేనికోసమైనా వస్తారా, అక్కడే ఇరుక్కుంటారా, సంజయ్ దత్ ఆ చేతిలో ఇరుక్కుంటారా అని చెప్పేసి ఇలా కొంచెం మూవీ అలా ఉండబోతుందా అన్నట్లయితే ఉంది మూవీ అయితే. ఈవెన్ మనకు ఒక ట్రైలర్ చూసేదాకా అయితే మనకైతే ఇంకా కన్ఫర్మ్ అయితే కాదు, కానీ అప్పుడే ట్రోల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. ప్రభాస్ గారు ఈ మూవీ వచ్చేసి కొంచెం ఏదైతే మనకి చంద్రముఖి, కాంచన ఆ టైప్ ఉందో, అంటే అవి కూడా మనకి హర్రర్ కమ్ కొంచెం కామెడీ స్టోరీస్ కాబట్టి ఇప్పుడు కాంచన మూవీలో కూడా మనం చూసాము రాఘవ లారెన్స్ గారిని ఫస్ట్ కామెడీగా మంచిగా క్రికెట్ ఆడుతున్నప్పుడు కానివ్వండి అలా కామెడీగా చూస్తూ ఉంటాము. ఎప్పుడైతే కాంచన దయ్యం అనేది రాఘవ లారెన్స్ గారి బాడీలో దూరుతుందో ఆ సమయంలోనే ఆ ఇంకా వేరే డిఫరెంట్ లుక్ లో అయితే మనకి రాఘవ లారెన్స్ గారు అయితే కనిపించడం జరుగుతుంది. సో మరి ప్రభాస్ గారు కూడా అప్పుడు అలానే మారతారా అనేది కూడా చూడాలి. సో మీకు కూడా అసలు ఈ మూడు టీజర్లని ఈ పెద్ద గ్లిమ్స్ తో కలుపుకుంటే కనుక ఈ మూడిట్లలో మీకు కూడా అసలు డిఫరెంట్ డిఫరెంట్ గా ఏమనిపించింది, అండ్ ముఖ్యంగా ఇప్పుడు రీసెంట్ గా మనకి ప్రభాస్ గారు నటించిన రాజాసాబ్ టీజర్ వచ్చాక టీజర్ గురించి ఏమనిపించిందో కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Wild Wolf Telugu channel.